అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. ఈరోజు ఆన్లైన్లో నేను ఏం తెప్పించుకున్నానో మీకు చూపిస్తానండి. ఈ ప్యాకెట్లో ఏముందో మీరు చూడండి. చూసారా? మీకు తెలిసిపోయింది కదండి ఇవి ఏమిటో. దీపాలండి. ఈ దీపాలు నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. వీటిలో ఒక్క చుక్క ఆయిల్ వేయక్కర్లేదండి, నీళ్లతోనే చాలా చక్కగా వెలుగుతాయి. వీరబ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారట కదా, నీళ్లతో దీపాలు వెలిగిస్తారు అని. అవి ఇవేనేమోనండి. ఇవి నీళ్లతో వెలుగుతాయి. ఎలా వెలిగిస్తానో చూడండి. చూస్తున్నారా? పూర్తిగా నీళ్లతోనే వెలుగుతాయండి ఇవి. అచ్చంగా నీళ్లతోనే, ఒక్క చుక్క ఆయిల్ లేకుండా వెలుగుతాయి. చూడండి. డెకరేషన్ కోసం చాలా బాగున్నాయి. నూనె దీపాల్లాగానే వెలుగుతున్నాయి అండి. గాలికి కొండెక్కటం కానీ, ఒత్తులు ఆరిపోవడం, మాడిపోవడం అలాంటివి కానీ ఏమీ లేకుండా చక్కగా తెల్లవార్లు వెలుగుతున్నాయి అండి. శాస్త్ర ప్రకారం కొన్ని నూనె దీపాలు వెలిగించి మధ్య మధ్యలో డెకరేషన్ కోసం ఈ దీపాలు పెట్టుకుంటే నాకు చాలా సౌకర్యంగా అనిపించింది.
అలంకరణ కోసం పెట్టుకోవచ్చు అనుకున్నాను. ఆయిల్ అయిపోవడం కానీ కొండెక్కడం కానీ అలా ఏమీ లేదండి. దివ్యంగా వెలుగుతున్నాయి, తెల్లవార్లు వెలిగాయి. పండుగలప్పుడు కూడా దీపావళి అప్పుడు చాలా బాగా ఉపయోగించాను. చాలా అద్భుతంగా అనిపించింది అండి. వీరబ్రహ్మం గారు చెప్పిన నీళ్ళతో వెలిగే దీపాలు ఇవేనేమో అనిపించింది అండి. చాలా బాగా వెలుగుతున్నాయి చూడండి. అదండి ఈరోజు వీడియో.
సర్వే జనా సుఖినో భవంతు.